29 నాడు ఉదయ సమీరాల్లో ప్రసారమైన నేటి మాటలు కమలాకర కామేశ్వరరావు గారి గురించి చక్కటి విషయాలు చెప్పారు. పుష్పాంజలి కూడా బాగుంది.
పట్టుకో.
మంచి మంచి అంశాలు ప్రసారం చేస్తున్న మీకు ధన్యవాదాలు అంటున్నారు. మీకు కూడా అండి, అన్నీ విని చక్కగా మీ అభిప్రాయాలు రాస్తున్నందుకు శ్రోతలందరికీ. ఒక జాతి చూపులు ఒక జాలి చూపులు మోహన్ కృష్ణ గారి స్వరంలో ఈ మాస పాట కూడా బాగుంది అంటున్నారు సుబ్రహ్మణ్యం గారు. ధన్యవాదాలండి. తంగేటి రామారావు గారు ఏలేశ్వరం నుండి రాస్తున్నారు. కార్మికుల కార్యక్రమంలో ఎం శ్రీనివాసులు గారు పర్యావరణం గురించి చెప్పిన విషయాలు ఆకట్టుకుంటున్నాయి. కర్ణాటక సంగీతంలో సిహెచ్ బాలసరస్వతి గారి వీణావాదనం, భారత సైనిక శక్తి కార్యక్రమం, ప్రసంగం ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. అభినందనలు అంటున్నారు మీకు కూడాను. ఆంగ్ల ప్రసంగాల గురించి డాక్టర్ కనకాల సత్యనారాయణ గారు చాక్లెట్ ఈ అంశం మీద ప్రసంగాలు చాలా బాగున్నాయి. అలాగే మీరు ప్రసారం చేస్తున్న ఆంగ్ల కార్యక్రమాలు విశ్లేషణలు ఆకట్టుకుంటున్నాయి అని తమ అభిప్రాయాన్ని, ఆనందాన్ని అందిస్తున్నారు. మీకు కూడా ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు తెలియజేస్తుందండి.
వచ్చారా?
ఈ లేఖ సత్యవాడ సోదరీమణులు రాస్తున్నారు.
వచ్చారా?
పి రవీంద్ర గారి కవితలు
వచ్చావా?
జూన్ 30న మీరు ప్రసారం చేశారు, చాలా బాగుంది.
వచ్చావా?
చీకటి దండోర చదివిన తీరు ఆకట్టుకుంది.
ఆపేస్తాను.
కవితాత్మ పుష్కలంగా ఉంది అని తమ అభిప్రాయాన్ని అందిస్తున్నారు. కాకి అప్పారావు గారు, మహమ్మద్ హుస్సేన్ గారు, సిహెచ్ రాంబాబు గారు, తుమ్మలపల్లి వారి వీధి, విశాఖపట్నం. ఈ నెల 7వ తేదీ రాత్రి 9:45కి లైవ్ విన్యాసం కార్యక్రమం చాలా బాగుంది, సంతోషించాం అంటున్నారు. ధన్యవాదాలండి.
తల్లే
కుప్పల కాశీ విశ్వేశ్వరరావు గారు, పద్మావతి దేవి గారు, మర్రిపాలెం పార్వతీనగర్ నుండి నిరాడంబర కథాశిల్పి బలివాడ కాంతారావు గారి జీవిత విశేషాలు జూలై 1వ తేదీని వినిపించారు.
వచ్చారా? వచ్చారా?
మేడా మస్తాన్ రెడ్డి గారు చక్కగా వివరించారు. అనంతరం భక్తి సంగీతం కూడా బాగుంది అంటున్నారు. ధన్యవాదాలండి.
ఈమెయిల్లో ఈమెయిల్ పంపించిన వారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రాంపురం నుంచి కట్ల సతీష్, సుమలత, సంతోష్ కుమార్, నిత్య సంతోషిని, కట్ల రాజేశం, సరోజిని, మాయ వారి కుటుంబ సభ్యులు. ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం సిబ్బందికి, డైరెక్టర్ గారికి, వ్యాఖ్యాతలకు, శ్రోతలకు శుభోదయం. లేఖావళి నిర్వాహకులకు నమస్కారాలు. కేంద్రం నుండి ప్రతిరోజు ఉదయం వినిపించే భక్తిరంజని, అలాగే వ్యవసాయ సూచనలు బాగున్నాయి. పల్లెసీమలు 10వ తేదీ రాత్రి పసుపు మిరియాల సాగు గురించి బాబుగారు చక్కగా వివరించారు, ధన్యవాదాలు అంటున్నారు. మీకు కూడా అండి. 11వ తేదీ ఉదయం ఓ భారత వీరుడ భక్తి గీతం బాగుంది. భక్తిరంజన సరస్వతి అష్టకం కూడా చాలా బాగుంది, చక్కగా వివరించారు. తర్వాత గాంధీ మార్గం విన్నాను. వింటుంటే గాంధీ గారు మనతో మాట్లాడుతున్నారా అన్న భ్రమలో ఉండిపోయా. మంచి కార్యక్రమాలండి వికసిత్ భారత్ ఇవన్నీ కూడాను అంటే తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మీకు కూడా ధన్యవాదాలండి. షీరాపు వసుంధర, చార్వాక్ తన్షిక, తన్విక, అముజూర్ శంకర్, శిరీష, శ్యామ్ శౌర్య, అలివేలు మంగమ్మ, శృంగవరపు కోట నుండి ఈ నెల 6వ తేదీ రాత్రి 9:30 నుండి 10 వరకు సినిమా పాటలు ప్రసారం చేశారు. చాలా హాయిగా ఉన్నాయి. చింతన కార్యక్రమం కూడా ప్రతి ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకి మీరు ప్రసారం చేస్తున్న నాటికలు యూట్యూబ్లో వినగలమా, చూడగలమా? మంచి మంచి కార్యక్రమం ప్రసారం చేస్తున్నారని ఆనందాన్ని అందిస్తున్నారు. ధన్యవాదాలండి. రామచంద్రరావు గారు రావులపాలెం నుండి. 7వ తేదీ ఉదయం నేటి మాటలో మిక్కిలినేని గారి గురించి వివరాలు చాలా బాగున్నాయి. కంకిపాటి వెంకట గారి స్వీయ కవితలు కూడా. తెలుగులో సాధు అందుకున్న లేఖావళి అభిప్రాయాలు. మళ్ళీ వచ్చే ఆదివారం శ్రోతల అభిప్రాయం మాలిక లేఖావళిలో కలుసుకుందాం.